హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా, ఇవన్నీ పక్కన పెడితే సింపుల్ వేలో సింపుల్గా రుచిగా చేసుకునే సాంబార్ రెసిపీ చూపిస్తాను. ఇది ఇడ్లీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది, దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి, బోండాలోకి, వడలోకి అద్దిరిపోతుంది. అన్నంలోకి అంత కమ్మగా ఉండదండి, టిఫిన్లోకి మాత్రమే ఈ సాంబార్ టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు పప్పు ఉడకబెట్టుకోకుండా, కుక్కర్ లేకుండా, గంటలు గంటలు ఉడకబెట్టి పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే సాంబార్. పదండి ఎలా చేయాలో చూపిస్తాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కమెంట్ పెడితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టట్లేదు. చిన్న రెసిపీ అయినా పెద్ద రెసిపీ అయినా మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలమండి. నచ్చితేనే ఒకసారి ఇది రెసిపీ మీకు సింపుల్ అనిపిస్తేనే ఖచ్చితంగా లైక్ చేయండి, నాకు చాలా మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ముందుగా ఇది గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 150 గ్రాముల కందిపప్పు, మామూలు కందిపప్పే. కప్పు వైజ్గా చెప్పాలంటే ఒక ముప్పావు కప్పు కందిపప్పుని శుభ్రంగా ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఖచ్చితంగా వేయించుకోండి. తర్వాత తీసి మిక్సీ పట్టేసుకోండి, పొడి పొడిగా అన్న బరక్కా అన్న. నేనైతే బాగా మెత్తగా పొడి పట్టుకున్నాను. ఇప్పుడు అది పొడి పట్టి పక్కన పెట్టుకున్నాక పొయ్యి మీద బాండలు పెట్టి 4 టేబుల్ స్పూన్ల నూనె, 5-6 మెంతి గింజలు ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 5-6 మెంతి గింజలు, అవి చిటపట్లాడంగానే అర స్పూన్ చొప్పున ఆవాలు, అర స్పూన్ చొప్పున జీలకర్ర వేసుకోండి. అవి కూడా చిటపట్లాడంగానే 2 పెద్ద సైజు టమోటాలు, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు వేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఎర్రగా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత 5 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు కారం వేసుకోండి. నాకు కారం సరిపోలేదండి, మళ్ళీ ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నా. కాబట్టి మీరు ఒకేసారి 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు పావు స్పూన్ ఇంగువ, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు ఉప్పు, ఇవన్నీ వేసుకొని మసాలాలంతా టమోటా, ఎర్రగడ్డ, మనం వేసుకున్న మసాలాలంతా బాగా ఎర్రగా వేయించుకోండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. నేను 2 లీటర్ల వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. ఒక పావు లీటర్ వరకు చింతపండు నీళ్ళు వేసుకుంటున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఒకసారి కడిగి ఒక 15 నిమిషాలు నానబెడితే బాగా ఈజీగా రసం అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసి, అదే నీళ్ళు వేసినప్పుడు చింతపండు కూడా వేసేయండి. మంచిగా ఉడికి గుమగుమగులాడుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడే పొడి కూడా వేసుకోండి. మీకు పొడి ఇలా వేసి కలపడం ఇబ్బంది అంటే కొంచెం నీళ్ళు వేసుకొని నీళ్ళల్లో కలిపన్నా వేసుకోండి. నాకు అలవాటు ఉంది కాబట్టి డైరెక్ట్గా కలిపేస్తున్నాను. డైరెక్ట్గా వేసి ఒక 2-3 మినిట్స్ కలుపుతూ ఉంటే ఆగకుండా హ్యాపీగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఏం ఉండలు కట్టదు, ఏమి అడుగంటదు, చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, అప్పటికప్పుడు చేసుకున్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది దీని రుచి.
మీకు కనుక అలవాటు ఉంటే, ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా సాంబార్ పొడి అని ఉంటుంది, అదొక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేను వేయలేదండి, నాకు సాంబార్ పళ్ళు చికెన్ పొళ్ళు వేసి అలవాట్లేదు. ఇంట్లో చేస్తే వేసుకుంటాను, లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేస్తాను. ఇదిగోండి, ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించాను. చూడండి, మీకే అర్థమవుతుంది సాంబార్ ఎలా వచ్చిందో. ఇదిగోండి, ఎంత చిక్కగా వచ్చిందో. అంటే మరీ ఎక్కువ చిక్కగా ఉన్నా బాగోదండి. ఈ స్టేజ్లో ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, ఇడ్లీలోకి, దోశలోకి, వడలోకి. నచ్చిందా మరి నా సాంబార్ రెసిపీ? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే చిన్న లైక్ ఈ వీడియో ఎంతోమందికి వెళ్ళడానికి, నా ఛానల్ అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే. కానీ ఈ రెసిపీ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.